పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన రాసి ఉసిరికాయలతో amla candy ఎలా చేయాలో తెలుసుకుందాం. వస్తున్న ఫ్లూస్ ఇన్ఫెక్షన్స్కి ఇది బెస్ట్ మెడిసిన్ అని చెప్పొచ్చు. దీనికి రాసి ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కుని పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకుని ఉసిరికాయకి కన్నాలు పెట్టుకుని స్టీమర్లో కానీ కుక్కర్లో కానీ ఒక 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. దీనికి తీయదనం కోసం నేను హాఫ్ కేజీ పటికి పంచదార వాడుతున్నాను. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయలు ఉడికిపోయాక మధ్యలో ఉన్న గింజ తీసేసి ఈ ఉసిరికాయల్ని కూడా మిక్సీ పట్టుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అల్లం కూడా వేసుకుంటే చాలా మంచిది. ఒక కడాయిలో 4 స్పూన్లు నెయ్యి వేసుకుని ఈ ఉసిరికాయ మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో మొత్తం వేసుకుని అలాగే పటికి పంచదార పొడి కూడా వేసుకుని మొత్తం కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సోంపు పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ బ్లాక్ salt వేసుకుని కలుపుకోవాలి. ముద్ద కన్సిస్టెన్సీ రావడానికి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని మెత్తగా ఉండలు లేకుండా కలుపుకుని ఈ మిశ్రమంలో కలుపుకుంటే ముద్దగా అవుతుంది. ఇందులో మంచి కలర్ కోసం 2 ఆరెంజ్ జ్యూస్లా చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా చేసిన వెంటనే మంచి కలర్ అయితే వస్తుంది. అయితే ఇది పెనానికి అంటుకోకుండా ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నట్లయితే ఒక పావు గంట సేపు కదుపుతున్నప్పుడు మనకి పాకం గట్టి పడుతుంది. ఇలా ఉండలా వచ్చినట్లయితే ఈ క్యాండీ రెడీ అయిపోయింది. దీన్ని బటర్ పేపర్ మీద కానీ ప్లేట్ మీద కానీ వేసుకుని మొత్తం చల్లారాక గంట తర్వాత మాత్రమే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫుల్ రెసిపీ వీడియో మీకు ఛానల్ కింద ఇస్తాను, చెక్ చేయండి. అందులో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ ఉంటుంది. అయితే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.